అందరికీ నమస్కారం పాస్ట్ ముప్పై ఐదు రోజుల నుంచి నేను ప్రచారం చేస్తూ ఉన్నాను మా మామయ్య కోసం ఇప్పుడు నన్ను వచ్చి అందరూ మాట్లాడండి మీ స్పందన చెప్పండి అంటే ప్రతిరోజు చెప్పేది నేను ఒకటే బాగుంది స్పందన అందరూ వాసు గారిని మా ఇంటి వాళ్ళు అనుకుంటున్నారని చెప్తూ ఉన్నాను కానీ ఈరోజు మాట్లాడడానికి ఒక విషయం ఉంది అందరికీ చెప్పాలి అనుకుంటున్నాను నిన్న అంటే నేను థర్టీ సెవెన్ డివిజన్ లో తిరుగుతూ ఉన్నాను ప్రతి ఇంటికి వెళ్తున్నాం చాలా డివిజన్స్ లో కూడా చాలా మంది ఆ మమ్మల్ని నవ్వుతున్నారు ఏమీ అనలేదు ఇప్పటి వరకు మంచి రెస్పాన్స్ ఇచ్చారు ఒక ఆమె గేట్ వేసేసింది సరే ఆమెకి ఇష్టం లేదని మేము గేట్ వేసారని చెప్పి మేము అక్కడి నుంచి ముందుకు వెళ్ళాం మాతో అయితే ఎవరైతే ఒక వాలంటీర్ వచ్చిందో ఆమె ప్రెగ్నెంట్ అని చెప్పి మేము ఆమె అక్కడ ఉండమని చెప్పి నేను ముందు ఆ రోడ్డుని ప్రచారం కంటిన్యూ చేయడం స్టార్ట్ చేశాను బ్యాక్ నేను ఎల్లు వచ్చేసరికి ఆ అమ్మాయిని తోసే తోస్తున్నారు ఏమైంది అని వెళ్ళి అక్కడ వెళ్ళి అడిగి చూస్తే ఎవరైతే అపార్ట్మెంట్ లో ఉన్న వచ్చి బయటకు వచ్చి వాలంటీర్ ఫోటోలు తీసుకొని నీకు ఇక్కడ ఏం పని అని అడిగింది అడిగితే ఆ అమ్మాయి వాలంటీర్ అయి నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు ఇది అని నేను నేను ఆల్రెడీ రిజైన్ చేశాను కానీ నేను తిరగొచ్చు అని చెప్పింది ఇంకా ఆమె ఇష్టం వచ్చిన లాంగ్వేజ్ లో అబ్యూస్ చేయడం ఆ బ్యాడ్ లాంగ్వేజ్ లో అమ్మాయిని భయంకరంగా తిట్టడం నేను వచ్చే టైంకి అమ్మాయిని తోయగానే మేము అన్నాం ఏంటి అలా మీరు బిహేవ్ చేస్తున్నారు అట్లా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు కదా అని సడన్ గా ఎవరైతే ఉందో పైన కెమెరా పెట్టుకొని ఆల్రెడీ అన్ని రికార్డ్ చేయడం స్టార్ట్ చేసింది సో భయంకరంగా తిట్టడం స్టార్ట్ చేశారు అసలు ఎందుకు తిడుతున్నారో అర్థం కాలేదు నేనేమో ఓట్ అడగడానికి వచ్చాను కదమ్మా మీరు ఓట్ దానికి ఎందుకు ఇంత ఇష్టం లేకపోతే వదిలేయండి కదా అంటే సడన్ సడన్ గా ఇంకా ఉన్న వాళ్ళని పక్కన ఉన్న వాళ్ళని వాళ్ళ అంటే ఇంకా అదొక చెప్పుకునే లాంగ్వేజ్ అయితే కాదు తొయ్యడం వచ్చినట్టు మాట్లాడడం స్టార్ట్ చేస్తారు సో నా పక్కన ఎవరైతే ఉన్నారో ఎవరైనా అమ్మాయిని అంటున్నారు అంటే బాధపడతారు బాధపడే టైంలో వాళ్ళు రియాక్ట్ అయ్యారు తప్పితే అంత జరుగుతున్న టైంలో కూడా వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు ఒక్కసారి కూడా మాటలు తగ్గడం లేదు వాళ్ళకి నచ్చిన లాంగ్వేజ్ లో వాళ్ళకి నచ్చిన వర్డ్స్ యూజ్ చేసుకుంటూ ఉంటున్నారు అండ్ ఇంకొకటి ఆమె అండం వేరు వాళ్ళ కూతురు ఎవరైతే ఉందో ఆమె ఆల్రెడీ వాళ్ళు ప్లాన్ గా రికార్డ్ చేయాలని డిసైడ్ చేసుకొని ఆ ప్లేస్ లో నుంచి పై నుంచి అమ్మాయి ప్రతి థింగ్ ని షూట్ చేయడం స్టార్ట్ చేసింది నేను అమ్మాయిని అడిగాను మీరు ఎందుకు షూట్ చేస్తున్నారంటే నన్ను నన్ను డైరెక్ట్ గా చాలా బ్యాడ్ లాంగ్వేజ్ యూజ్ చేసి మాట్లాడింది నేను తట్టుకోలేకపోయాను ఆ మా మామయ్య గారు వచ్చారు ఆయన చెప్తే బాధపడతారు అని చెప్పి నేను ఆయనతో ఆయన అక్కడి నుంచి పంపించేసి ఏం జరగలేదు అన్నట్టు కామ్ గా ఉండిపోయాను కానీ వాళ్ళు ఆపట్లేదు మా పైన భయంకరమైన లాంగ్వేజ్ తో యూజ్ చేయడం స్టార్ట్ చేశారు ఇది సింపతి కోసమా లేకపోతే ఆ జనాల్ని మాకు ఇది చేయాలని చాలా అంటున్నారు కానీ దీంతో సింపతితో ఓట్స్ వేస్తారని నేను అనుకోవట్లేదు బట్ ప్రతి ఒక్కరు ప్రచారం చేయడానికి గానీ ఏదైనా వచ్చినప్పుడు అవతల వాళ్ళకి నచ్చపోతే నచ్చలేదని చెప్పండి కానీ మీరు యూజ్ చేసిన లాంగ్వేజ్ ఇంకొకరు యూస్ చేస్తే తట్టుకోలేరు అంటే నన్నీ ఇలా చేశారంటే వాళ్ళు మా ఎవరినైనా ఎట్లా మాట్లాడతారో నాకు అర్థమైంది నాతో ఉన్న ఆడోల్ని తోసేశారు నా పక్కన ఒక అక్క ఉండింది నన్ను కాపాడ అంటే నన్ను పుష్ చేస్తే తను వస్తే తన్ను తోసి కింద పడింది చాలా జరిగింది నా నాకంటే నాకు అర్థం కాలేదు ఎందుకు అవన్నీ జరిగింది ఏదో చిన్న విషయం అనుకున్నాం కానీ అది చాలా పెద్ద విషయం కింద అయింది ఈ రోజు ఏ పార్టీ ఈ రోజు మా పార్టీలో వాలంటీర్ ఆ అమ్మాయి కడుపుతూ ఉన్న అమ్మాయి చాలా ఏడ్చింది నా దగ్గరికి వచ్చి ఆ ఏంది అక్క ఇట్లా జరగడం ఇట్లా అని ఆ అమ్మాయిని కూడా నేను వెళ్ళి ఈ రోజు మార్నింగ్ కూడా అమ్మాయితో మాట్లాడుతుంటే అమ్మాయి వెనకాల నడుస్తూ ఉంటే వాళ్ళ అక్క వెనకాల ఇష్టం వచ్చిన లాంగ్వేజ్ తో మాట్లాడుతున్నారంట ఒక విషయం చెప్తాను ఎన్నైనా మాట్లాడుకోండి ఏమన్నా చేసుకోండి మాకైతే ఏ ఏ ప్రాబ్లం లేదు కానీ మీకు ఒకళ్ళని అనే ముందు మీ క్యారెక్టర్ ఏంటో మీరు ఎట్లాంటి వాళ్ళు ఆలోచించుకొని ఆ మాటలు మాట్లాడండి ఎందుకంటే నాకు ఈ రోజు ఇవన్నీ మాట్లాడి ఒకరిని బాధ పెట్టాలని ఇష్టం అస్సలు లేదు ఎందుకంటే నేను నిన్న మా మావయ్య బాధపడడం నేను ఫస్ట్ టైం చూసాను ఇన్ని రోజుల్లో మేము ఏదైతే ఈ ఫ్యామిలీ కష్టపడి తిరుగుతున్నామో ఈ రోజు ఈ కష్టం అంతా చేస్తుంది ఆయన్ని చూసి నా మాకు ఆయన అంటే అంత ఇష్టం ప్రాణం సో మేము ఏం చేసినా కూడా ఆయన మంచి కోరు చేస్తాం మేము అడ్జస్ట్ అవుతున్నాము అంటే అది మిమ్మల్ని మీరు తిట్టిన దానికి కాదు మా మామయ్యని చూసి సో మీరు అది అర్థం చేసుకొని ఇంకా పైన మీకు ఎవరికైనా ఇష్టం లేదో ఓట్ వేయడం మాకు ఏం పోవడం మీరు చెప్పేయండి మా రావద్దు ఓకే అని కానీ ఇంకొకసారి ఎవరైనా ఈ లాంగ్వేజ్ యూజ్ చేసి ఎవరైనా అమ్మాయిల్ని కానీ మాట్లాడితే మేమైతే ఇంకా సహించాం ఇంకొక విషయం చెప్తాను నా పక్కన తిరిగే వాళ్ళందరినీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు నిన్న నా పక్కన తిరిగే వాళ్ళంతా నా మా మీద ప్రాణంతో చేస్తున్నారు నన్ను ఏదన్నా అనగానే అందరూ తిరిగి కొట్టడానికి ఖాయమే కొట్టడానికి వచ్చారో ఏదన్నా నన్ను వాడిని భూ అంటే వాళ్ళు ఎంత చెత్త లాంగ్వేజ్ వాడారో నాకు తెలుసు సో దానికి వాళ్ళందరూ నన్ను కాపాడడానికి వచ్చారు వాళ్ళు ఏదో అంటే మీరు అంటే వాళ్ళని కూడా కొన్ని లాంగ్వేజ్ యూజ్ చేశారు నాకు వాడడం ఇష్టం లేదు బట్ అవన్నీ వాళ్ళని యూజ్ చేశారు వాళ్ళు మిగతా పార్టీస్ లాగా వచ్చి ఏదో అట్లా చేయడం కాదు వాళ్ళు ప్రాణం ఇచ్చి చేసేవాళ్ళు సో ఇంకొకసారి ఎవరినైనా అనే ముందు ఆలోచించి మాట్లాడండి మేము మీ పైన ఇంకా పైన మాట్లాడాలనుకోవట్లేదు మీరు కూడా ఏదైనా ఉంటే డైరెక్ట్ గా ఫైట్ చేయండి తప్పితే ఇట్లా అయితే ఇప్పుడు విషయం వైసీపీ వాళ్ళు టీడీపీ అడ్డుకున్నారు అదే టీడీపీ అభ్యర్థి వాళ్ళ భార్య మీ డివిజన్ అధ్యక్షుడు వైసీపీ అధ్యక్షుడు వచ్చింది అతను స్వాగతించాడు మీరు దాని ఏ కోణంలో వస్తారు అది మంచితనం అండి ఎవరైనా ఇప్పుడు అంటే మా ఒక సంస్కారంతో వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు మేము చాలా డివిజన్స్ తిరిగా చాలా డివిజన్స్ లో వాళ్ళు డైరెక్ట్ టీడీపీ బయట ఫోటోలు పెట్టుకుని ఉన్న వాళ్ళు కూడా నాతో చాలా మంచిగా మాట్లాడారు నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు నవ్వారు ఆ అమ్మ ఇది అన్నారు తప్పితే ఎప్పుడు ఇలాంటిదైతే నాకు జరగలేదు జరిగినా ఒకే ఫైన్ నచ్చకపోయినా గేట్ వేసినప్పుడు కూడా నేను దాన్ని యాక్సెప్ట్ చేసి ముందుకు వెళ్ళాను తప్పితే ఏమీ అనలేదు కానీ ఎప్పుడైతే ఆ అమ్మాయి వాలంటీర్ ఆ అమ్మాయి కడుపుతో ఉన్న అమ్మాయిని తోశారో అది నేను తట్టుకోలేకపోయాను ఎందుకంటే అది అసలు కరెక్ట్ కాదు ఆమె కావాలని ఫైట్ కి దిగింది ఎందుకంటే అది గొడవ చేయాలని ఇంటెన్షన్ లేకపోతే కెమెరాలు పెట్టుకొని కూతురు పైన ఉండదు ఆమె కింద నుంచి ఉండదు ఇవన్నీ అయితే జరిగేదా దాని తర్వాత మాకు అర్థమైన విషయం అది ఫస్ట్ అసలు చేసి కూడా మీరే దాడి చేశారని తెలుసుకుందామని వచ్చాం తప్పితే మేము అసలు వాళ్ళ మీద దాడికి వెళ్ళలేదు ఇన్ఫాక్ట్ వాళ్ళ అపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళందరినీ పిలిచి ఇప్పటికీ అడగండి వాళ్ళకి నేను మీరు ఆగండి ఆగండి అని చెప్తున్నాను తప్పితే వాళ్ళు ఎంత చేస్తున్నా ఆ పొజిషన్ నుంచి కూడా మూవ్ అవ్వట్లేదు మమ్మల్ని తన్నేస్తున్నారు బూతులు తిట్టేస్తున్నారు పడిపోతున్నారు అసలు మాకు అర్థం కాలేదు బేసికల్లీ వాళ్ళు ఏం చేస్తున్నారు కూడా అంటే వాళ్ళు ప్లాన్గా ఉన్నారు కాబట్టి అది అంటే ఈ రోజు చెప్తే ప్లాన్ అందరూ అనుకుంటారు సేమ్ యాజ్ మీరేదో ఇది అని బట్ రియాలిటీ ఆమె ఎవరైతే యూజ్ చేసిందో మీడియా ముందే ఫౌల్ లాంగ్వేజ్ యూజ్ చేసింది అది సంస్కారం కాదు మా టైంలోనే అట్లా మాట్లాడింది అంటే ఉన్నప్పుడు ఎంత గలీజ్ గా ఉంటుందో మీరు ఆలోచించండి చాలు నాకు దానికి మించి ఏం లేదు మేము మాలో ఉన్న ఒక్కళ్ళు కానీ వాళ్ళని ఒక్క బూత్ కానీ ఒక్క మాట గడు మాట్లాడలేదు కానీ మాకు బాధ అనిపించి నన్ను అట్లా అనేసరికి నా పక్కన ఉన్న వాళ్ళంతా సపోర్ట్ చేయడానికి వాళ్ళని అంటే పుష్ చేయడం ట్రై చేసినా కూడా వాళ్ళు మా మీద అరవడం స్టార్ట్ చేస్తున్నారు తప్పితే మేమైతే వాళ్ళని ట్రబుల్ చేయలేదు ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్